నెల్లూరు నగరంలోని స్థానిక మినర్వా గ్రాండ్ హోటల్ నందు డాక్టర్ బిందు మీనన్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా నెల్లూరు న్యూరాలజీ అంతర్జాతీయ సదస్సులు నిర్వహిస్తున్న సందర్భంగా తాజాగా నేడు అపోలో హాస్పిటల్ సహకారంతో అంతర్జాతీయ న్యూరాలజీ సదస్సును ప్రారంభించారు. ఇందులో జాతీయ, అంతర్జాతీయ వైద్య నిపుణులు పాల్గొన్నారు. సుమారు రెండు వందల యాభై మంది ప్రాతినిధ్యం వహించి రోగుల ఆరోగ్యం, సంరక్షణ మెరుగుపరిచేందుకు విజ్ఞానాన్ని పంచుకోవాలని నిర్ణయించారు. పెరల్స్ ఇన్ క్లినికల్ న్యూరాలజీ సదస్సులో stroke management, epilepsy, neuro degenerative disorders తదితర అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ కార్యక్రమం నేడు రేపు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Apollo hospital CEO Naveen Reddy, Apollo hospital director medical services doctor Sriram Satish, doctor Rohini, doctor Ashok తదితరులు పర్యవేక్షించారు.
Year. A warm welcome to
Sriram Satish sir and Mister Naveen sir.
అందరికీ నమస్కారము. Department of Neurology, Apollo Speciality Hospital, Nellore తరపు నుంచి doctor Bindu ma'am Pearls in Clinical Neurology అనేసి ఇది టెన్త్ ఇయర్ కన్సిస్ట్ వరుసగా పదో సంవత్సరం ఈ కాన్ఫరెన్స్ చేయడము. ఈ కాన్ఫరెన్స్లో ముఖ్య ఉద్దేశం ఏంది అంటే, న్యూరాలజీలో కరెంట్ కాన్సెప్ట్స్ ఏమున్నాయి, డే బై డే ట్రీట్మెంట్స్ ఏం ఇంప్రూవ్ అవుతున్నాయి, అవన్నీ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ ద్వారా ఈ కాన్ఫరెన్స్ ఈరోజు రేపు హోటల్ మినర్వా అందు నిర్వహిస్తున్నారు. దీనికి almost all six hundred delegates వచ్చారు. మెడికల్ కాలేజెస్ నుంచి, కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి వచ్చారు. చాలా దిగ్విజయంగా జరుగుతుంది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ ఉండే న్యూరాలజిస్ట్కి, ఇక్కడ ఉండే ఫిజిషియన్స్కి ఇంటర్నేషనల్ లెవెల్లో ఏం జరుగుతుందో న్యూరాలజీకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందరూ మన ఎక్స్చేంజ్ చేసుకునే దానికి. ఈ కాన్ఫరెన్స్కి మెయిన్గా మనకు చీఫ్ గెస్ట్గా డాక్టర్ రోహిణి మ్యామ్ వచ్చారు. Doctor Rohini ma'am chief of medical services, Apollo special Apollo గ్రూప్కి హాస్పిటల్ డివిజన్లో సెవెంటీ టూ హాస్పిటల్స్ ఉంటే సెవెంటీ టూ హాస్పిటల్స్లో seventy two members medical heads ఉంటారు. మేమందరం all medical heads we report to Rohini ma'am. Mainly ఈ అపోలో గ్రూప్లో ఈ క్లినికల్ అవుట్కమ్స్ ఇంత బాగుండడానికి, ఏషియాలో one of the best Apollo group ఉండడానికి మెయిన్గా మా మాకు అడ్వైజ్ ఇస్తున్న డాక్టర్ రోహిణి మ్యామ్కి ఇంత బిజీ షెడ్యూల్లో నెల్లూరుకు వచ్చి మా ఒక బ్లెస్సింగ్స్ ఇచ్చిన దానికి డెఫినెట్గా మనందరి తరపున డాక్టర్ రోహిణి మ్యామ్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you ma'am, thank you very much. And మీకు తెలిసిందే డాక్టర్ బిందు మ్యామ్ ఎంత ప్యాషనేట్గా ట్రీట్మెంట్ కానీ, అకాడమిక్స్ కానీ, ఈవెన్ రీసెర్చ్ కానీ, ఒక డాక్టర్కి అన్నీ ఉండడం చాలా కష్టం. వెరీ ఫ్యూ డాక్టర్స్ అట్లా ఇవన్నీ కలగో కలిపి with social service doctor Bindu ma'am ఉండడం నెల్లూరు అండ్ రాయలసీమ డిస్ట్రిక్ట్స్కి నిజంగా ప్ర ప్రజలు చేసుకున్న అదృష్టమే. తను సేవా కార్యక్రమాలతో కానీ, లైక్ ట్రీట్మెంట్ ఆప్షన్స్తో కానీ. Ma'am thank you very much. దీనికి ముఖ్యంగా అబ్జర్వ్ ఐపిఎంసి అబ్జర్వర్గా వచ్చిన డాక్టర్ అశోక్ గారికి thank you very much sir. And మా నవీన్ గారు చెన్నై సదరన్ రీజియన్ సిఇఓ వచ్చిన దానికి thank you very much sir. ఈ కాన్ఫరెన్స్ గురించి మేడంని కొన్ని ఫ్యూ వర్డ్స్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
It is a great uh, pleasure for me to be here today at the tenth conference on Pearls in Clinical Neurology. This conference has become a landmark conference, maybe at the national level also, because we are getting so many speakers and so many delegates from all parts of India and coming here to uh, participate in the conference. So what is the message that we want to give to the people? The message is that in neurology, first, you must get the correct diagnosis as quickly as possible. That is very important. If you get the correct diagnosis quickly, Then many treatment options are possible to the extent that you may almost be cured. That is the most important message that as press we would request you to take it to the people. As compared to cardiology, everybody has awareness. If they have chest pain, they must go immediately to hospital. For neurology, that awareness is not there. So whether it is a stroke, whether it is a tremor, whether it is giddiness, whatever it may be, please get go to the best nearest hospital, get very good diagnosis, and then very good treatment options are available. That is the purpose of this conference, to create this awareness among all the people so that this community can have access to the best diagnosis and the best care. Thank you.
రోజు మన tenth annual conference Pearls in Clinical Neurology, Department of Neurology, Apollo Speciality Hospital నుంచి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇది టూ డే కాన్ఫరెన్స్, ఈ రోజు రేపటికి ఉంటుంది. ఆ, రెండో రోజు ఒక వర్టైగో, వర్టైగో అంటే తల తిరిగేది, అది చాలా కామన్ డిజీజ్, దాని గురించి ఒక వర్క్షాప్ కూడా ఉంటుంది. ఈ కాన్ఫరెన్స్లో ఆల్మోస్ట్ మనకు two hundred and seventy above delegates register అయ్యి ఉంది. అండ్ ఓన్లీ నెల్లూరు నుంచి కాదు, మొత్తం కంట్రీ నుంచి ఈ డెలిగేట్స్ ఈ కాన్ఫరెన్స్కి వస్తారు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇది ఒక లెర్నింగ్ సెషన్గా ఉంది. దీనికి twenty four international and national speakers కూడా వచ్చారు. యుఎస్, యూకే అన్ని చోటు నుంచి, క్లీవ్లాండ్ క్లినిక్ అన్నిటి నుంచి కూడా వచ్చారు. ఈ పర్ల్స్ ఇన్ క్లినికల్ న్యూరాలజీ ఒక ల్యాండ్ మార్క్ కాన్ఫరెన్స్ అయింది. ఎందుకంటే దీంట్లో ఒక teaching session where technology, innovation, teaching, academics అన్నీ కలిపి మనం ఇక్కడి నుంచి నెక్స్ట్ మనం పేషెంట్ గురించి ఏం చేయాలి, what best మనం మన మెడికల్ సర్వీసెస్లో మనం డెలివర్ చేయగలుగుతాను దానికోసము. ఈ కాన్ఫరెన్స్కి రోహిణి శ్రీధర్ మేడం, మన Chief Medical Services Apollo Hospital దాని గురించి చీఫ్ గెస్ట్గా వచ్చారు. Special thanks to madam. Madam చాలా బిజీగా ఉంటారు, కానీ వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళు ఇక్కడ రావడం, మనకి కొన్ని ఐడియాస్ ఇవ్వడం, మనకి మోటివేషన్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. డాక్టర్ జి అశోక్ మన ఏపీఎంసీ అబ్జర్వర్. డాక్టర్ అశోక్ చాలా డిసిప్లిన్డ్ అండ్ స్ట్రిక్ట్గా ఉంటారు. మన డెలిగేట్స్ అందరూ ఈ టీచింగ్ సెషన్లో కూర్చుంటారు. ఏపీఎంసీ అబ్జర్వర్గా ఫుల్ డే మనతో రెండు రోజు కూడా ఉంటారు. Doctor Sriram Satish and doctor Mister Naveen have always been constantly motivating our Department of Neurology. ఆ మోటివేషన్తోనే ఈ రోజుకి టెన్త్ కాన్ఫరెన్స్ చేయడం మాత్రం కాదు, Department of Neurology Apollo Speciality Hospitals నెల్లూరున మనం ఒక గ్లోబల్ మ్యాప్లో కూడా పెట్టగలను. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్పీకర్స్ యూఎస్ నుంచి మనకి ఇక్కడ నెల్లూరు దాకా రావడం ఇది చాలా సంతోషం. I thank all the press people for your everlasting support. ఎప్పటికీ మన కార్యక్రమాలకి, పేషెంట్ జనాలకి, పబ్లిక్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, it's not possible without you. Thank you very much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.